First అయితే హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకుందామండి. హ్యాండ్స్కి కింద వైపు బార్డర్ లాగా స్టిచ్ చేసుకోవడానికి front cloth one and half inch అనేది కట్ చేసుకొని హ్యాండ్ పైన పెట్టి ఒక పావించు వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ని కూడా తీసుకొని హ్యాండ్స్ రెండు కూడా ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి కుట్టుకోవాలండి. మనము ఫ్రంట్లో తీసుకుంటాం కదా, అవి రెండు ఆపోజిట్ ఆపోజిట్గా రావాలి. ఇలా కుట్టుకున్న తర్వాత పై వైపుకి రివర్స్ చేసుకొని ఈ పట్టీ అనేది డబల్ ఫోల్డింగ్ చేసి మనకి ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు పట్టీకి చివరన కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. సేమ్ ఇదేలాగా ఇంకొక హ్యాండ్కి కూడా పట్టీ అనేది డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఓపెన్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఈ ఓపెన్స్ కుట్టుకోవడానికి pant cloth two and half inch two and half inch వెడల్పు, అలాగే నైన్ ఇంచెస్ పొడవు ఉండేలాగా తీసుకున్నానండి. ఫస్ట్ ఈ పట్టీని కింది వైపు పెట్టి ఈ బాడీ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది పై వైపున పెట్టి ఒక పావించు వెడల్పుతో ఓపెన్ ఎంతవరకు ఉందో అంతవరకు ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇలా డబల్ ఫోల్డింగ్ వేసి మనం కుట్టుకున్న కుట్టు వైపుకి పట్టీ అనేది వచ్చేలాగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా ఓపెన్ వరకు కుట్టుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు దాని పక్కన ఒక పావించు వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ అదేలాగా పట్టీని కింది వైపు పెట్టి పై వైపున ఈ ఫ్రంట్ పార్ట్ ఓపెన్ అనేది పెట్టి ఒక పావించు వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. కరెక్ట్గా ఓపెన్ ఎంతవరకు ఉందో అంతవరకు కుట్టుకున్న తర్వాత ఈ పట్టీని ఇలా ఓపెన్ చేసి ఇటు సైడ్ మనం ఎలాగైతే క్లోజ్ చేసామో సేమ్ అదేలాగా ఇటు సైడ్ కూడా డబల్ ఫోల్డింగ్ వేసి ఆ పట్టీని ఇలా క్లోజ్ చేసి పట్టీ పైనే స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా ఒక ఫైవ్ ఇంచెస్ వరకు కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఫస్ట్ కుట్టుకున్న పట్టీ పైన ఈ రెండోసారి కుట్టుకునే పట్టీని ఇలా జాయింట్గా మిడిల్లో పెట్టి ఒక కుట్టు అనేది వేసుకోవాలండి అడ్డంగా. ఇలా సూదిని కిందికి దింపి ఇలా అడ్డంగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే ఓపెన్ అనేది అక్కడ వరకే ఉంటుంది. ఇప్పుడు కిందున్న పీసు మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఉంచుకొని ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇక్కడ మనకి ట్రయాంగిల్ షేప్లో ఫోల్డింగ్ అనేది చేసి కుట్టుకోవాలండి. మనకు కావాలంటే స్క్వేర్ షేప్లో కూడా ఫోల్డింగ్ అనేది చేసి కుట్టుకోవచ్చు.
ఇలా కుట్టుకున్న తర్వాత రఫ్ చేసి ఇలా తీసుకునేయాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఓపెన్స్ అయితే స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ని షోల్డర్స్ దగ్గర జాయింట్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ పెట్టి షోల్డర్స్ అనేటివి స్టిచ్ చేసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర డబల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఓపెన్ చేసి షోల్డర్ కుట్టు పైన పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని మిడిల్లో పెట్టుకొని ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఆ టక్స్ ఇచ్చుకున్న దగ్గర నుంచి మనం కాలర్ కుట్టుకోవడానికి మెజర్మెంట్ అనేది తీసుకోవాలండి. కరెక్ట్గా బ్యాక్ పార్ట్ మిడిల్ నుంచి ఫ్రంట్ పార్ట్స్ రెండు కూడా సమానంగా పట్టుకొని కాలర్ ఎంత కావాలో కొలత అనేది తీసుకోవాలి. నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చింది. నేను హాఫ్ ఇంచ్ ఖర్చుతో కలిపి టెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు క్లాత్ని ఫ్యాంట్ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది వేసుకొని నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అలాగే హాఫ్ ఇంచ్ ఖర్చుతో కలిపి టెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. వెడల్పు వచ్చి టూ ఇంచెస్ ఉండేలాగా మార్కింగ్ అనేది చేసుకుంటున్నానండి కాలర్ వెడల్పు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకొని కట్ చేసుకుందాము. సేమ్ ఇదే మెజర్మెంట్తో మనము మూడు క్లాతులు అనేటివి తీసుకోవాలండి. మూడు క్లాతులు తీసుకొని ఇలా కార్నర్లో రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. కాలర్ షేప్లో డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసులన్నీ కూడా ఇలా ఓపెన్ చేసుకుంటున్నాను. రెండు పీసులు అనేటివి ఇలా సపరేట్గా పెట్టేస్తున్నానండి. ఇప్పుడు మూడో పీస్ ఏదైతే ఉందో దాన్ని ఇలా స్ట్రైట్గా ఉన్న వైపు ఒక పావించు వెడల్పుతో మడిచి ఒక కుట్టు అనేది వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్నట్లయితే మనము షోల్డర్ కుట్టేటప్పుడు మడిచి కుట్టాల్సిన పని లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ ఖర్చు ఎంతవరకు ఉందో అంతవరకు కింది వైపు వదిలేసి అక్కడి నుంచి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మూడు పీసులను కూడా ఒకటిగా కలిపి కుట్టు అనేది వేసుకోవాలండి. కార్నర్లో ఒక రవ్వ పీస్ అనేది వదిలేయాలి. మనం కుట్టుకున్న తర్వాత దాన్ని క్లోజ్ చేసి కుట్టుకోవచ్చండి. కాలర్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు కాలర్ చుట్టూ కట్స్ అనేటివి ఇచ్చుకొని రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలండి కాలర్కి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మిడిల్లో టక్స్ ఇచ్చుకున్నాం కదా, సేమ్ అదేలాగా కాలర్కి కూడా మిడిల్లో టక్స్ ఇచ్చుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కాలర్ని ఇలా ఓపెన్ చేసుకొని బ్యాక్ పార్ట్ మిడిల్లో టక్స్ ఇచ్చుకున్న దగ్గర నుంచి కాలర్ స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలండి. అక్కడ నుంచి కుట్టుకుంటూ ఫ్రంట్ పార్ట్ దగ్గరికి రావాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత లాస్ట్లో చిన్న ఫోల్డింగ్ అనేది చేసి కాలర్ని కుట్టుకోవాలండి ఫ్రంట్ పార్ట్ వైపు. ఇప్పుడు వన్ సైడ్ అయితే కుట్టుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ బ్యాక్ పార్ట్ మిడిల్ వైపు నుంచి ఇంకొక సైడ్కి కాలర్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు రెండు పీసులకు మాత్రమే కాలర్ని మన బాడీ పీస్కి జాయిన్ చేస్తున్నానండి. చివర్లో ఇలాగా ఒక ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి, మనం ఆల్రెడీ ఫోల్డింగ్ చేసి పెట్టి కుట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మనం ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన అవసరం లేదండి. ఎడ్జెస్లో మాత్రమే చిన్న ఫోల్డింగ్ చేసి తర్వాత ఆ కాలర్ పీస్ని సేమ్ అలాగే పెట్టేసి కుట్టుకుంటూ వచ్చేయవచ్చు. ఇలా ముందుగానే కుట్టుకోవడం వల్ల మనము సపరేట్గా మళ్ళీ కాలర్ని ఇలా మడిచి కుట్టుకోకుండా డైరెక్ట్గా కుట్టుకొని రావచ్చండి. ఈ మెథడ్ మీకు ఎవరికన్నా నచ్చినట్లయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలా కాకుండా మనము ముందుగా అలా మడిచి కుట్టుకోకుండా కూడా డైరెక్ట్గా కుట్టుకొని ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు మడిచి కుట్టుకోవచ్చు. ఇలా కుట్టుకున్నట్లయితే కాలర్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అవుతుందండి. చూడండి, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి.
కాలర్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్కి లోత్ తీసుకున్నాం కదా, ఆ లోత్ తీసుకున్నది ఫ్రంట్ పార్ట్ వైపు వచ్చేలాగా పెట్టి షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ అనేది జాయిన్ చేసుకుంటూ రావాలండి బాడీ పార్ట్కి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసుకొని ఆ జాయింట్ పైనే ఇంకొక కుట్టు అనేది వేసుకుంటూ షోల్డర్ దగ్గరికి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకొక సైడు హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోవాలండి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ని జాయింట్ చేసుకున్నట్లయితే మనకి హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు దానిపైన డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. సేమ్ ఇదేలాగా ఇంకొక వైపు హ్యాండ్ని కూడా కుట్టుకోవాలి. మీలో ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ డౌట్కి తప్పనిసరిగా రిప్లై అనేది ఇస్తానండి. ఇలా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత డ్రెస్కి పాకెట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. డ్రెస్కి పాకెట్ మనం రైట్ సైడ్ స్టిచ్ చేసుకుంటాం కదా, మనము కింది సైడ్ ఓపెన్స్ కుట్టుకోవడానికి టక్స్ ఇచ్చుకున్నాం కదండి. అక్కడ నుంచి ఒక ఫైవ్ ఇంచెస్ కానీ లేకపోతే సిక్స్ ఇంచెస్ కానీ ఇలా పై వైపుకి ఒక మార్కింగ్ అనేది చేసుకుని టక్స్ ఇచ్చుకోవాలండి. మనం పాకెట్ ఎప్పుడు కూడా కట్స్ దగ్గర నుంచి పై వైపుకి స్టిచ్ చేసుకోవాలి, కింది వైపుకి కాకుండా. మన హ్యాండ్ ఎంతవరకు పడుతుందో అంత దాన్ని బట్టి మనము
కొలత అనేది తీసుకోవాలండి. ఫైవ్ ఇంచెస్ కానీ సిక్స్ ఇంచెస్ కానీ. పాకెట్ స్టిచ్ చేసుకోవడానికి ఇలా డబల్ పీస్ అనేది తీసుకున్నాను. ఇలా తీసుకొని ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ అనేది చేసుకొని అక్కడ నుంచి ఇలా పాకెట్కి షేప్ అనేది తీసుకుంటున్నాను. కరెక్ట్గా మన చెయ్యి పెట్టి మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఇలా మార్కింగ్ అనేది చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు టక్స్ పెట్టుకున్న దగ్గర నుంచి ఇలా పాకెట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మనకి ఆ పీస్ అనేది కరెక్ట్గా ఎటువైపు వస్తుందో పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత దానిపైన పైకుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదేలాగా మనం టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఈ పీస్ని కరెక్ట్గా ఏది కింది వైపుకి వస్తుంది పై వైపుకి వస్తుందో చూసి ఇలా ఒక కుట్టు అనేది వేసుకొని దాన్ని వెనక్కి తిప్పి పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ చేసుకుందామండి. ఫస్ట్ హ్యాండ్కి మనము ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని సైడ్ జాయింట్స్ అనేటివి చేసుకుందాము. కరెక్ట్గా టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి ఇలా సైడ్ జాయింట్స్ అనేటివి చేసుకుంటూ వస్తున్నాను. పాకెట్ దగ్గరకు వచ్చేసరికి ఇలా పాకెట్ క్లాత్ని ఒకదానిపైన ఒకటి పెట్టి ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి పాకెట్ క్లాత్ పైన. కరెక్ట్గా ఈ షేప్ ఎట్లుందో అట్లా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చి కరెక్ట్గా మనము ఇక్కడ కట్స్ కుట్టుకోవడానికి టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు వచ్చి మనము రఫ్ చేసుకోవాలి ఇలాగా స్ట్రైట్గా. ఇప్పుడు మళ్ళీ హ్యాండ్ దగ్గర నుంచి ఒక పావించు పక్కన నుంచి ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదేలాగా పాకెట్ పైన కుట్టుకుంటూ వచ్చి మనం ఆల్రెడీ రఫ్ చేసుకున్న దానిపైనే రఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు పైనుంచి ఇంకొక కుట్టు కూడా వేసుకుంటున్నానండి. ఇలా రెండు మూడు కుట్లు వేసుకున్నట్లయితే వాళ్ళు లూసు టైట్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. సేమ్ ఇదేలాగా ఇంకొక వైపు కూడా సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు మనము సైడ్ స్టిచ్చెస్ వేసుకుంటాం కదా, ఇలా రఫ్ చేసుకున్నప్పుడు ఫస్ట్ స్టిచ్ ఎక్కడైతే రఫ్ చేస్తామో సెకండ్ వచ్చినా థర్డ్ వచ్చినా కూడా ఆ రఫ్ పైనే మనము రఫ్ చేసుకోవాలండి. అలా కాదని విడిగా రఫ్ చేసుకుంటే కింది వైపు ఓపెన్స్ కుట్టుకునేటప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా రాదండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా డబల్ ఫోల్డింగ్ వేసి కింది సైడు ఓపెన్స్ అనేటివి కుట్టుకుంటున్నాను. ఇలా కుట్టుకునేటప్పుడు పై వైపున ఓపెన్ దగ్గర నుంచి ఇలా డబల్ ఫోల్డింగ్ ఒకేసారి వేసుకొని నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఫోల్డింగ్ అనేది చేసి కుట్టుకున్నట్లయితే ఓపెన్స్ కుట్టుకున్న తర్వాత వెనక్కి రివర్స్ అయినట్టు ఉండకుండా స్టిఫ్గా నిలబడతాయండి. ఇప్పుడు అటు సైడ్ ఉన్నప్పుడే నీడిల్ని ఇలా కిందికి దింపి ఇటు సైడ్ డబల్ ఫోల్డింగ్ అనేది వేసుకొని తర్వాత సూదిని ఇటు సైడ్కి వచ్చిన తర్వాత దీని కింద వైపు కూడా ఇలా డబల్ డబల్ ఫోల్డింగ్ అనేది వేసి కుట్టుకున్నట్లయితే మనకి కట్స్ అనేటివి చాలా నీట్గా వస్తాయండి. ఈ కట్స్ చివరన ఒక కుట్టు అనేది వేసుకోవాలండి.
సేమ్ ఇదేలాగా ఇంకొక సైడ్ కూడా కట్స్ అనేటివి కుట్టుకోవాలి. ఇలా కట్స్ కుట్టుకునేటప్పుడు కింది వైపు ఎంతైతే ఫోల్డింగ్ చేస్తామో పై వైపును కూడా అంతే ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. అలా కుట్టుకున్నట్లయితే కట్స్ అనేటివి రివర్స్ అవ్వకుండా నీట్గా ఉంటుందండి. ఈ dress cutting video already upload చేశాను ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా చూడనట్లయితే చూడండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యేలాగా కటింగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను, చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇప్పుడు ఈ సైడ్ కూడా కట్స్కి ఎడ్జిన ఒక కుట్టు అనేది వేసుకున్నాక ఫైనల్గా కింది వైపున ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఇప్పుడు చివరిన ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. సేమ్ ఇదేలాగా ఇంకొక వైపు కూడా డబల్ ఫోల్డింగ్ వేసి కింది సైడ్ కుట్టుకోవాలి. దీనిపైన కూడా డబల్ స్టిచ్ వేసుకున్నట్లయితే మనకి డ్రెస్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ డ్రెస్ స్టిచ్చింగ్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి కాలర్ నెక్ విత్ పాకెట్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.